నేను గెలవడం అనేది ఎందుకు ఎన్నిసార్లు గెలుస్తాను ఇంకా ఇరవై ఐదు సంవత్సరాలు నేనుగాను అందుకే నేను ఇప్పుడే చెప్పారు కదా సరే నేను రెస్ట్ తీసుకుంటాను ఇంకా ఈసారి ఆగిపోతాను ఎవరికో పెడదాముల పెట్టి సాయం చేద్దాం పార్టీ పని చూస్తానంటే ముఖ్యమంత్రి గారు ఒప్పుకోలేదు నేను చాలా చిన్నప్పుడే వచ్చేసాను రాజకీయాల్లో ముప్పై మూడు సంవత్సరాలకు నేను మంత్రి అయిపోయాను నాయకుండా ప్రభుత్వం నడిపి నేను ఇంట్లోనే ఉన్నాను ఏ విసు కదా మరి అన్నీ వదిలేసి తిరిగాం కదా అందుకోసమే నేను మానేద్దం లే ఈసారి అన్నా లేదు అన్నా ఈసారికి ఒకసారి పోటీ చేయి నెక్స్ట్ టైంకి నేను ఆలోచిద్దాంలే ఈ ఒక్కసారికి మాత్రం నువ్వు పార్టీ కోసం చెయ్యు అని ముఖ్యమంత్రి అంటే మళ్ళీ తప్పదు కనుక నేను అప్పటికే ఇంకా ఎస్ఎం లేదు మీ అందరూ ఏమంటే అది చెప్తాను అతనికి ఇప్పుడు నేను మీరు బాగుంది అంటే మీరు అన్నారని మాట చెప్పి నేను కూడా మానేస్తాను మానవద్దు అని అంటే మా వాళ్ళందరూ మానవద్దు అని అన్నారని చెప్తాను సగం మంది అటు సగం మంది ఇట్లా ఉన్నారు లేదా ప్రజాస్వామ్యంలో మీరు వద్దంటే పోటీ చేయడం ఎందుకు పెట్టిన ఎటు ఉంటుంది మీరు ఆ ఓటే కదా ఉంటుంది మీరు ఒకవేళ వద్దంటే ఎవడైనా పోటీ చేసి అవుతుంది ఆ పెట్టి చెప్తే తెలిసిపోతుంది కదా అందుకోసం ఎప్పుడైనా ప్రజాస్వామ్యంలో మీరు పోటీ చేయమంటే చేయాలి వద్దంటే మానేయాలి మీరెప్పుడు మన సాయం చేస్తున్నారు అందుకోసం సాయి శక్తుల నా అధికారాన్ని అంతటినీ నాకు మీ వల్ల సమకూరినటువంటి శక్తి ఏదైతే ఉంటే ఆ శక్తి మీకోసం ఖర్చు పెట్టే పని చేస్తాం ఇన్ని సంవత్సరాల తర్వాత మీరు చెప్పాలా లేదు లేదు నా దగ్గర నువ్వు పుచ్చుకున్నావు డబ్బులు అని ఎవరైనా చెప్తే మా బంధువులు చెప్పాడు పలానా ఊర్లోనా లేదు మా పిల్లడు మద్రాసులో ఉన్నాడు నా దగ్గర డబ్బులు పుచ్చుకున్నాడు ఈ నలభై సంవత్సరాలు ధర్మన్ ప్రసాద్ అని చెప్తే ఎప్పుడు మళ్ళీ మీకు మొహం చూపించడని మీకు మనం మరి ఏం ప్రజా జీవితం కదా ఏం చేస్తుంది అనుకుంటారు చేయదలుచుకోవడం అన్నీ చేశాము మీ ప్రయోజనం కోసం ఇప్పుడు చెప్తున్నాం మేము అందరం చెప్పింది కూడా నేను గెలవకపోతే ఏమైపోతాం కదా నష్టపోయేది మీరు అని అంటున్నాం